హలో అందరికీ, ఈరోజు మేము కుండ బిర్యానీ తిందామని రావులపాలెం వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇంట్లో కుక్ చేసుకుందామని ఫ్రాన్స్ కోసం స్టార్ట్ అయిన జర్నీ రావులపాలెం కుండ బిర్యానీకి టర్న్ అయిందనమాట. వీళ్ళు మనుకి కజిన్ బ్రదర్స్ అనమాట, అద్వైత్కి బాబాయ్లు అవుతారు. ఎక్కడికైనా సరే మేమంతా కలిసే వెళ్తాము, మూవీస్, రెస్టారెంట్స్, ఏమన్నా ఈవెంట్స్కైనా సరే. పప్పర్ పనాస్కాయ్ ఈ నేమ్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. అండ్ మీరు ఈ ఫ్రూట్ని ఎలా పిలుస్తారో కూడా చెప్పండి. ఈ ఫ్రూట్లో వైట్ అండ్ పింక్ కలర్స్ ఉన్నాయి. గోదావరి వ్యూ చూస్తూ రావులపాలెం రీచ్ అయిపోయాం మేము. మాకు ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ జర్నీ అనమాట. మేము వచ్చిన రెస్టారెంట్ నేమ్ వచ్చేసి విందు ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ పంజాబీ దాబా. ఇక్కడ మా కన్నయ్య ఆర్డర్ చెప్పడానికి మెనూ చెక్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్లీ మేము పాట్లో రెడీ చేసిన బిర్యానీ తిందాం అనుకున్నాం, బట్ అది రెడీ చేయడానికి వన్ అవర్ టైం పడుతుంది. మేము వెళ్ళిందే లేట్గా, ఇంకా వన్ అవర్ అంటే లేట్ అయిపోద్దని నార్మల్ చిన్నవే తీసుకున్నాము. ఈ చిన్న పాట్స్ అయితే స్ట్రీమ్ చేస్తారంట దమ్ అయ్యాక. పాట్ బిర్యానీకి అయితే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు రేటింగ్. అసలు అంత దూరం నుంచి వచ్చి తినడానికి పోతే చాలా బాగుంది.
శివ తిన్నాక చెప్పలే.
Yeah, very good. This is my first experience.
Manu.
మా కన్నయ్య ఈ మధ్యన చేతిలో లెమన్ ఉంటే గానీ ఏం తినట్లేదు, అదేంటో మరి. నెక్స్ట్ మటన్ గీరోస్ చెప్పాము, దరిద్రంగా ఉంది అసలు. మిక్స్డ్ మొగలై అయితే చాలా బాగుంది, బిల్ కూడా చాలా రీజనబుల్ గా అయింది. ఇంకా వెళ్ళే వేలోనే DMart కనిపించింది, ఇంకా ఏమన్నా కావాల్సినవి ఉంటే తీసుకుందామని వెళ్ళాము. ఇక్కడికి వస్తే మనం తినడం మాత్రం మర్చిపోరు. ఈ రోజు వీళ్ళంతా DMart లో పప్పులు దొంగలు. కావాల్సినవన్నీ తీసుకుని ఇంకా ఐస్ క్రీమ్ తో అయితే ఎండ్ చేసాము. సో యా, అంతే వీడియో. Bye bye.